Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram.
Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో శ్రీ గంగపరదేశమ్మ ఆశ్రమం వద్ద ఉత్సవ కమిటీ అధ్యక్షుడు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకుడు, దుర్గామాత ఆరాధకుడు, గురు భవానీ ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా తమ నివాసం వద్ద శ్రీమాన్ దుర్లభ కృష్ణ ప్రేమదాస్ సమక్షంలో ద్వారకాధీశ శ్రీకృష్ణునికి చాలా రకాల పుష్పాలతో పుష్పాభిషేకం, శ్రీకృష్ణుడి ఉంజల సేవ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి అభిషేకం, ఉంజల సేవ వీక్షించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన కోలాటక నృత్యాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షుడు గురు భవానీ కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ, లోక కళ్యాణార్థం అనకాపల్లి గవరపాలెం గంగిరేవు చెట్టు వద్ద శ్రీ గంగ పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వారి ఆధ్వర్యంలో చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతున్నాయన్నారు. అందులో భాగంగా మా స్వగృహం నందు దుర్గమ్మ నవపీఠాల హారతి పూజ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగిందని, ఆ ఏర్పాట్లలో భాగంగా ద్వారకాధీశ శ్రీకృష్ణునికి చాలా రకాల పుష్పాలతో అభిషేకం, అదేవిధంగా శ్రీకృష్ణుడి ఉంజల సేవ నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే శ్రీకృష్ణుడికి ద్వారకాలో ఏ విధంగా అయితే పూజలు చేస్తారో అదే విధంగా ఇక్కడ కూడా పుష్పాభిషేకం, ఉంజల సేవ, అలాగే ముఖ్యంగా 56 రకాల పిండి వంటలతో నైవేద్యం పెట్టడం జరిగింది. శ్రీకృష్ణుని అనుగ్రహం ప్రజలందరికీ ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు K Subbu, K Venkata, B Vara, V Mahesh, M Gopi, B Adi, M Subbu, P Yugandhar, K Samba, B Gangadhar, D Kumar, K Shankarrao, Shri Ganga Paradesamma ఆశ్రమం భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Ram, Hare Ram, Ram Ram, Hare
Hare Rama, Jaya Jaya Gopala Jaya Jaya Govinda Jaya Jaya Gopala Jaya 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 Jaya.
Govinda Jaya Jaya Jaya. Radha Ramana Radhe Radhe Govinda Radhe Govinda. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. ఇక్కడ ఒక లైన్ ఉండాలండి ఇక్కడ. ఉయ్యాల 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 మా లడ్డు గోపాలకి ఉయ్యాల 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 లడ్డు గోపాలకి ఉయ్యాల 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 ఉయ్యాల. అమ్మ విసిరిగల వెనక్కి. ఉయ్యాల ఉయ్యాల అమ్మ విసిరిగల వెనక్కి. హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ.
జై జై భవాని. భవానీలకు, భక్తులకు, ప్రజలందరికీ కూడా ముందుగా 2024 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షల్లోని ప్రధాన ఘట్టమైనటువంటి ఈరోజు మా గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం ఆధ్వర్యంలో చండీయాగ మహోత్సవంలో భాగంగా మా యొక్క గంగిరేవి చెట్టు వద్ద గల పీఠం వద్ద నిన్న లక్ష్మీదేవి పసుపు కొమ్ముల పూజను నిర్వహించి ఆ యొక్క పసుపు కొమ్ములను ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు మా యొక్క పీఠం వద్ద భక్తులందరికీ కూడా విరివిగా పంచడం జరిగింది. తదుపరి నేను ఆధ్యాత్మిక శోభను తీసుకొచ్చే విధంగా నా యొక్క గృహం వద్ద నేను ఈ దుర్గమ్మ నవపీటల హారతి పూజ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఆ ఏర్పాట్లో భాగంగా ఉదయం పూట మరి ద్వారకాధీశ శ్రీకృష్ణునికి మహా పుష్పాభిషేకాన్ని మరి హరే కృష్ణ సత్సంగం వ్యవస్థ స్థాపకులు నిర్వాహకులైనటువంటి ప్రభుదాస్ గారి ద్వారా, అలాగే వారి యొక్క సతీమణి, వారి యొక్క బృందం, వీరందరి ద్వారా కూడా మరి కడు రమ్యంగా కన్నులకింపుగా ఇంతవరకు మేము నిర్వహించడం జరిగింది. మరి దీనికి అశేషంగా భక్తులు తరలివచ్చారు. వాళ్ళందరికీ కూడా ఆ యొక్క ద్వారకాధీశుడు శ్రీకృష్ణుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో హాయిగా ఆనందంగా ఉండాలని ఆ ద్వారకాధీశుడు అందరినీ కూడా చల్లగా చూస్తాడు. అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మనం ఆయన్ని ఎంచుకోవడంలో చాలా లేటు చేస్తున్నాం, పొరపాటు కూడా చేస్తున్నాం. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు మనకు కనపడలేదు, దేవుడు మనం చూడలేదు అనుకుంటున్నాం. అది చాలా తప్పు. దేవుడి కోసం మనం ఒక్క అడుగేస్తే ఆయన మన కోసం 10 అడుగులు వేస్తాడు. అది మనం తప్పకుండా ప్రతి ఒక్కరు గ్రహించుకోవాలి. మనం అనుకుంటాం దేవుడు ఎక్కడో ఉన్నాడు మనకు కనిపించట్లేదని. మనల్ని చూడడానికి ఆయన ఎంత తాపత్రయపడుతున్నాడు అన్నది మనం గ్రహించుకోవాలి. కానీ ఇక్కడ మనం చేయాల్సింది మనల్ని చూడడానికి ఆయన తాపత్రయపడేలాగా మన వ్యవహారం ఉండాలి, మన జీవనశైలి ఉండాలి, మన తాలూకా వ్యవహారం, మన తాలూకా విధి విధానాలు ఆ యొక్క శ్రీకృష్ణుని అలాగే సమస్త లోకాన్ని కూడా అబ్బురపరిచేలాగా మన తాలూకా ప్రవర్తన ఉంటే ఖచ్చితంగా శ్రీకృష్ణుడే కాదు సర్వదేవతలు కూడా ఆ గోమాత రూపంలో మనకి దర్శనం ఇస్తున్నాయి. ఆ ఇస్తున్నట్లు కూడా మనం ఇప్పటికీ కూడా నెగ్లెక్ట్ చేస్తున్నాం. దయచేసి గోమాతలను సంరక్షించండి. గోమాతలకి ఎంతవరకు వీలైతే అంతవరకు సేవ చేసే ప్రయత్నం చేయండి. మీరు గోమాతకు సేవ చేస్తే ఖచ్చితంగా సకల దేవతలకి సేవ చేసిన పుణ్యం మీకు దక్కుతుంది. ఆ ఉద్దేశంతో
నేను ఆధ్యాత్మిక వసుదైకం అనే పుస్తకాన్ని కూడా ఈరోజు రాత్రి నా దుర్గమ్మ నవపీఠాల హారతి పూజలో కూడా నేను ఆవిష్కరణ చేసి అందరికీ భక్తులకి ఉచితంగా పంచే ఉద్దేశంతో నేను ఇక్కడ ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని తలపెట్టాను. సాయంత్రం కూడా భక్తులందరూ కూడా చాలా అశేషంగా వచ్చి నా యొక్క దుర్గమ్మ పూజని చూసి ఆనందించి మీరందరూ కూడా కృపావతులు కావాలని, అలాగే అందరూ బాగుండాలని మరొకసారి ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.